నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జగన్. ఈ గుడి వచ్చి ఆనందపురం దగ్గర వెల్లంకి గ్రామం. అంటే పెద్దపాలెంకి ఆనందపురం మధ్యలో వెల్లంకి గ్రామంలో ఉన్నటువంటి ఎర్రనమ్మవారి గుడి. మా పిల్లలకి ఇక్కడ తలనీలాలు చేయించడానికి అని చెప్పి తీసుకొచ్చాం. ఇక్కడ ఎప్పుడు అంటే రోడ్డు పక్కనే నేషనల్ హైవేకి ఆనుకునే ఉంటుంది గుడి. అంత రద్దీగా ఉండేది కాదు. అలాంటిది ఈ మధ్యకాలంలో ఈ గుడి కొద్ది కొద్దిగా రద్దీ పెరగడం జరుగుతుంది. బాగా జనం కూడా వస్తున్నారు. సో గుడి దగ్గర కూడా దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. ఒకసారి మీరు ఎవరైనా దర్శించాలనుకున్నా చూడాలనుకున్నా రావచ్చు.
గాయత్రి కోయి కోయి.
ఇది కూడా ఈ ప్లేస్ కూడా బాగుంది చూడడానికి. హైవే ఆనుకొని పక్కన ఉంటది. దాని వెనకాల పచ్చని పొలాలు, చిన్న గ్రామం, బాగుంది.
గాయత్రి ఎలాగా చిన్నడా ఎలాగా?
మీరు చూడొచ్చు కూడాను. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ ఈ గుడిని మీరు చూడాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు, బాగుంది.